గత పదిహేను రోజులుగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో జర్నలిస్టులు ప్రభుత్వం తమకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని చేస్తున్న నిరసన కార్యక్రమానికి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ చేరుకొని తన సంఘీభావాన్ని ప్రకటించారు. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల విషయంపై బీజేపీ పార్టీ తరపున పూర్తిగా మద్దతు తెలుపుతూ తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ద్వారా ప్రభుత్వానికి లేఖ పంపేలాగా కృషి చేస్తానన్నారు. ప్రభుత్వం తప్పకుండా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ తాను కూడా ముఖ్యమంత్రికి లేఖ రాస్తానని, జర్నలిస్టులు దీక్ష విరమించాలని అరవింద్ కోరారు.
ఎంపీగా ఇప్పుడు నెక్స్ట్ నేను కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పోతా ఉన్నా. నేను ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారికి పర్సనల్గా మాట్లాడతాను. మా పార్టీ తరఫున మా పార్టీ తరఫున ఎందుకంటే మేము కూడా మీ దగ్గరకు వచ్చి స్పీచ్ ఇచ్చి పోడు కాదు, మా పార్టీ తరఫున కమిట్మెంట్గా ఉండాలని కిషన్ రెడ్డి గారిని కూడా లిఖిత పూర్వకంగా ముఖ్యమంత్రికి రాయమంటాను. నేను పర్సనల్గా మాట్లాడతాను. We will make sure that it happens. మీకు ఇళ్ల పట్టాలు ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా వాళ్ళ వాగ్దానం ఉన్నది. ప్లస్ మీ ఇళ్ల పట్టాల కోసం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ పని అయ్యి ఉన్నది. కొందరు పని చేస్తున్నారు, కొందరు అడ్డం పడుతున్నారు. అడ్డం పడేటోళ్ళని అడ్డం పడొద్దని కోరుతా ఉన్నా. చిన్న కానీ పెద్ద కానీ అడ్డం పడకండి. ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది.